రాజకీయాల్లో పడుతుండు కదా అని అడుగులు వేస్తే ఆ చిన్న చూపే ఇప్పుడు పెను ప్రమాదం అవుతుంది. పిఠాపురం వేదికగా Janasena పార్టీ అధినేత పవర్ స్టార్ pawankalyan ఎస్వీఎస్ఎన్ వర్మను చేయి చేయి పట్టుకొని తన మార్క్ రాజకీయం చూపించారు. pawankalyan గెలుస్తాడో ఓడుతాడో అనుకున్న తరుణంలో వర్మ తన సీటును సైతం త్యాగం చేసి తన అవకాశాన్ని, ఎమ్మెల్యేగా అవకాశాన్ని కోల్పోయి పవన్ను అక్కడ నిలబెట్టారు కాబట్టి పవన్ను గెలిపించండి అంటూ ప్రతి ఊరు ప్రతి వాడా తిరిగిన వ్యక్తి వర్మ. మరి ఇప్పుడు అలాంటి వర్మనే ఇబ్బంది పెట్టే కార్యక్రమం జనసేన వ్యక్తులు చేస్తుంటే ఇక్కడే ఇప్పుడు అసలు చిక్కు ప్రారంభమైంది. తాజాగా andhra pradesh రాజకీయాలు ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. కూటమిలోని పార్టీలు ప్రభుత్వ భాగస్వాములకు కొనసాగుతూనే ఎవరి సొంత బలం పైన వాళ్ళు ఇప్పుడు తమ ఫోకస్ను పెట్టేశాయి. పిఠాపురంలో జనసేన ఆవిర్భావ సభలో వర్మ గురించి నాగబాబు చేసిన వ్యాఖ్యలతో తెలుగుదేశం పార్టీ స్థానిక క్యాడర్ ఆగ్రహంతో రగిలిపోతుంది. కొంతకాలంగా వర్మకు పిఠాపురంలో ప్రాధాన్యత లభించకపోయినా పొత్తు కోసం సర్దుకుపోయారు వర్మ. కానీ సర్దుకుపోతున్నాడు కదా అని పుండు మీద కారం జల్లితే మొదటికే మోసం రాదా? చెప్పినట్టు వింటున్నాడు కదా ఇంకా ఉంచుదాం అనుకుంటే మొదటికే ముప్పు వస్తుంది కదా. ఇప్పుడు అదే జరుగుతుంది. తాజాగా పిఠాపురంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. 2024 ఎన్నికల్లో pawankalyan కోసం తెలుగుదేశం పార్టీ నేత వర్మను తన సీటు త్యాగం చేసిన విషయం మనందరికీ తెలిసిందే. కూటమి అధికారంలోకి వస్తే తొలి విడతలోనే ఎమ్మెల్సీ స్థానం తనకు భర్తీ చేస్తామని చెప్పారు. కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకునే తత్వం మాది కాదు అనే అందులో chandrababu, పవన్ మొదటి స్థానంలో నిలబడతారన్నది కూడా మనకు తెలిసిందే. ఇప్పటి వరకు ఆ హామీ అమలు అవ్వట్లేదు. ఆ ఎన్నికల్లో pawankalyan గెలుపు కోసం వర్మ పనిచేశారు. తాజాగా జనసేన సభలో నాగబాబు తన సోదరుడు pawankalyan గురించి మాట్లాడుతూ గెలుపు వెనక ఎవరైనా ఉన్నామని అనుకుంటే వాళ్ళ కర్మే అంటూ తాను చేసిన వ్యాఖ్యలు టీడీపీ క్యాడర్కు చాలా ఆగ్రహం తెప్పించడమే కాదు, ఇలాంటి చిల్లర వ్యాఖ్యలు, పనికి మాలిన వ్యాఖ్యలు అవసరమా అనే స్థాయికి టీడీపీ వాళ్ళు గుర్రుగా జనసేన వాళ్ళ మీద ఉన్నారు. కరెక్ట్గా ఈ సందర్భంలోనే తాజాగా నాగబాబు చేసిన వ్యాఖ్యల మీద ఒళ్ళు మండిపోతున్న జనసేనకు సంబంధించిన వ్యక్తులపై టీడీపీ వాళ్ళు ఆగ్రహంగా ఉన్న ఈ తరుణంలో వర్మ ఎమ్మెల్సీ పదవి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న ఈ తరుణంలో ఇటు జనసేన నేతలు వర్మకు సరైన ప్రాధాన్యత కల్పించడం లేదు అంటూ వాళ్ళు కూడా గుర్రుగా ఉన్న సమయంలో వర్మ సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. పెద్దగా తాను ఏం కూడా మాట్లాడడం లేదు. అయితే తాజాగా ప్రజల్లో మాత్రం వర్మకు విపరీతమైన మైలేజ్ పెరుగుతూ పోతుంది. వర్మ మాత్రం నియోజకవర్గానికి సేవ చేయడమే తనకు అన్నిటికన్నా ఇష్టమని, ప్రజలు తప్ప మరొకరిపై నేను ఆలోచన పెట్టనని కూడా ఆయన అడుగులు వేస్తూ పోతున్నారు. అయితే సరిగ్గా ఇలాంటి సందర్భంలోనే నియోజకవర్గ పరిధిలో గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామంలో ఓ ప్లాంట్ ఓపెనింగ్కు తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తల మధ్య ఇద్దరు ఒకేసారి వచ్చేసరికి ఇటు టీడీపీ అటు జనసేన ఇద్దరి కార్యకర్తల మధ్య ఒక పెద్ద ఘర్షణ జరిగింది పిఠాపురం వేదికగా. టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మను కార్యక్రమానికి పిలువకపోవడంతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. వాంటెడ్గా అవసరానికి వాడుకొని వదిలేస్తారా అంటూ రగిలిపోతూ ఇటు టీడీపీ జనసేన కార్యకర్తలు కొట్టుకునే పరిస్థితికి వచ్చింది. మధ్యలోనే కార్యక్రమం నుంచి పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ మాదిరెడ్డి శ్రీనివాస్ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తామంతా వర్మ గారు చెబితేనే ఓట్లు వేశామని, లేకపోతే జనసేన గెలిచే పరిస్థితి లేదు అని వాళ్ళంతా బల్లగుద్ది చెప్తున్నారు. జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాస్ను అడ్డుకున్నారు. దీంతో ఇరు పార్టీల మధ్య కార్యకర్తల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. తోపులాట జరిగింది. వర్మ చకాచక తన పని తాను చేసుకుంటూ ముందుకెళ్తూనే క్యాడర్ను, ప్రజలను తన మద్దతు పెంచుకుంటున్నారు. నాగబాబు, ఇంతవరకు నువ్వు వ్యాఖ్యలు చేసావు కదా, కర్మ అన్నావు కదా, మరి చూసుకుందాం. ఈ మరోసారి pawankalyan పిఠాపురం వేదికగా గెలవగలుగుతాడా? మరోసారి పిఠాపురం నియోజకవర్గంలో నిలబడగలుగుతాడా? వర్మ లాంటి వ్యక్తులను పక్కన పెట్టుకొని గెలిచిన pawankalyan గెలిచిన తర్వాత చేసిన వ్యాఖ్యలు నిజంగా చాలా మిస్లీడ్ అవుతున్నాయి. రాంగ్ పర్స్పెక్టివ్కు దారితీసేలానే కనబడుతున్నాయి. అలాంటి వ్యక్తులు అలాంటి కార్యక్రమాలు చేయకూడదు. ప్రజలు గెలిపించిన వ్యక్తులు కాదు వీళ్ళు. వర్మను పక్కన పెట్టుకొని గెలిచిన pawankalyan రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయ్యారంటే తనకు ఏదో గొప్పగా ప్రజలు కీర్తి అభిమానంతో గెలిపించుకున్నారు అని అనుకోవడం తప్పే. ఇండిపెండెంట్గా ఒక స్థాయి నుంచి గెలుచుకొస్తేనే అది గెలుపు అంటారు. పక్కన ఇంకో వ్యక్తిని పెట్టుకుని ఇంకో వ్యక్తిని పెట్టుకుని గెలిస్తే అది గెలుపు అనరు అన్న సంగతి ఇప్పటికే బహుశా పవన్కు తెలిసి ఉండాలి. పెద్ద రాజకీయ నాయకుడు ఎప్పుడు కూడా పక్కన ఓ రాజకీయ నాయకుడి పదవులు లాక్కొని పైకి రావడం అన్నది గొప్ప విషయం కాదు. పిఠాపురంలో వర్మ తన మార్క్ రాజకీయం చూస్తున్నారు, తన మార్క్ రాజకీయాన్ని చూపిస్తున్నాడు. జనసేనకు ఇబ్బంది కార్యక్రమం రాబోయే రోజుల్లో ఉంటుంది. ఏదేమైనప్పటికీ కర్మ అన్న వర్మనే రివర్స్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇక మరి పవన్ కాసుకోవాల్సిందే.